అగ్గి నుండి తీయబడిన ప్రముఖ శిల్పి చేతిలో పులిలా.
ఇండియా కూటమి మాత్రమేనటువంటి విషయాన్ని తెలియజెప్పడానికి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి షర్మిల అక్క గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, రైతుల్ని కాపాడుకోవాలన్నా, కూలీల్ని కాపాడుకోవాలన్నా, ఉద్యోగులు, అదేవిధంగా సామాన్య ప్రజలు కాపాడబడాలంటే ఇండియా వేదిక అనేటువంటిది ఖచ్చితంగా భారతదేశంలో రావాలి. ఆంధ్రలో కూడా అదే పద్ధతుల్లో రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
పార్టీ ఆధ్వర్యంలో దేశం మొత్తం మీద, అదేవిధంగా మన రాష్ట్రంలో నియంత పాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి మన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో న్యాయయాత్ర.